మంచిదని లేచి నిలబడదాం మనం. మన మనసు మన ఆలోచన ఇంకా అటు ఇటు పోనివద్దు. ప్రభు సన్నిధిలో మనం ఉన్నాం. ఆయన వైపు కన్నులెత్తుదాం. ఆయనతో మన మనసు ఏకం చేసుకుందాం. దేవాది దేవుడు సహాయం కొరకు కోరుకుందాం. గడిచిన దినాలన్నీ కూడా యేసుక్రీస్తు ప్రభు సంరక్షణలో, భద్రతలో మనం కాపాడబడ్డాం. గడిచిన ఈ వారమే కాదు కానీ గడిచిన ఏడు నెలలు కాపాడి ఎనిమిదో నెలలో ప్రవేశపెట్టిన దేవుడు. అంతేకాదు, ఈ ఎనిమిదో నెలలో ఈ పునరుద్ధాన దిన ఆరాధనకు మనల్ని తీసుకొచ్చాడు. అలాగే దేవాది దేవుణ్ణి ఆయన ప్రసన్నత మనం కోరుకుందాం, ఆయన సన్నిధిని కోరుకుందాం, ఆయన మనస్సును కోరుకుందాం, ఆయనలా నేను ఉండాలని కోరుకుందాం. ఈరోజు ఏ లోటుపాట్లు ఉన్నాయో వాళ్ళ శరీర రక్త మాంసాల్లో పాలు పంపులు పొందుకుంటుండగా, యేసయ్య నా నీ రక్తంతో నన్ను కడిగి శుద్ధి చేయి ప్రభువా. గడిచిన దినాల్లోంచి నా పరిస్థితులు ఏమై ఉన్నాయో నీకు తెలుసు. ఎక్కడైనా నీకు ఆయుష్కరమైనది ఏదైనా చేస్తేనేమో నేను నా పరిస్థితులను బట్టి నన్ను క్షమించు నాయన, మన్నించు నాయన, సహాయము దయచేయమని అడగండి. దేవా, ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకో నాయన, నా కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకో ప్రభువా. నీ కృప లేకపోతే నా బ్రతుకు లేదు నాయన. అయ్యా, గడిచిన దినాలన్నీ నువ్వు కాపాడావు కాబట్టి నేను సజీవ లెక్కలో ఉన్నానయ్యా. నీ సన్నిధిలో ఉండనిచ్చావు తండ్రి, నీ సన్నిధిలో ప్రభువా ఉండే భాగ్యాన్ని ఇచ్చావు తండ్రి. ఈ బ్రతుకు నీదయ్యా, ఈ బ్రతుకు నీ దానమయ్యా తండ్రి. మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. కనికరం చూపేదేవా, కృప చూపేదేవా, నా కుటుంబాన్ని కూడా దర్శించి, నా బిడ్డలను కూడా దర్శించి నీ సన్నిధిలో నిలబెట్టు నాయన. వాక్యములో పెంచండి ప్రభువా, నీ సహవాసములో ఉంచండి నాయన. సహాయము దయచేయండి ప్రభువా. స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. హల్లెలూయా, హల్లెలూయా. నా కాపరి నాకు లేమి లేదు. చెప్పండి, యెహోవా నా కాపరి నాకు లేమి లేదు. యెహోవా నా ఊపిరి నాకు ఏమి కాదు. నా జీవిత యాత్రలో, నా జీవన గమనములో, నా జీవిత యాత్రలో, నా జీవన గమనములో యెహోవా నా కాపరి నాకు లేమి లేదు. యెహోవా నా ఊపిరి నాకు ఏమి కాదు. ఆయన మనకుండగా, ఆయన సహాయం మనకుండగా, ఆయన తోడు మనకుండగా ఆయనే మనతో ఉండగా ఏది మనకు లోటు లేదు, ఏది మనల్ని ఏమీ చేయదు. ఆయనే కాపరి, ఆయనే ఊపిరి, ఆయనే సహాయము. ఈరోజు ఇక్కడ వచ్చిన నీవు నేను ఊరికే వెళ్ళిపోము. ఆయన కాపరిగా ఉండగా, ఆయన సహాయంగా ఉండగా నీకు ఏ మేలు కొదువై ఉండదు, ఉండదు, ఉండదు. ఆయన పచ్చిక బయలులో నిన్ను నడిపించేవాడు, శాంతి జలముల యొద్ద నిన్ను నడిపించేవాడు, నీ సేద తీర్చేవాడు, నీ అక్కర తీర్చేవాడు, నీ కొదవ తీర్చేవాడు మనము నమ్మిన యేసు. దేవా, ఇంతవరకు ప్రార్థన ద్వారా, పాటల ద్వారా, ఆరాధన ద్వారా మీరు నడిపించిన విధానం బట్టి స్తుతిస్తూ కూడి చేరవచ్చిన బిడ్డలు ఏ అక్కరతో వచ్చిన, ఏ వ్యాధితో వచ్చిన, ఏ బాధతో వచ్చిన, ఏ సమస్యతో వచ్చిన, ఏ అప్పులతో వచ్చిన, వచ్చిన వారు వచ్చినట్లు వెళ్ళొద్దు నాయన. నిశ్చయముగా ఆశీర్వదించబడి దీవించబడి వెళ్ళాలి. అటువంటి కృప దయచేయమని వాక్య పరిచర్యలో, శరీర రక్త మాంసాలు బళ్ళారాధనలోను, ప్రేమ విందులోను, అన్ని విషయాల్లో పరిశుద్ధాత్ముడ మీరే సహాయం చేయమని యేసునామములో ప్రార్థించి ఈ ఆరాధన సమస్తం మీ చేతులకు అప్పగించుకుంటూ యేసునామములో అడిగి పొంది ఉన్నాం ప్రభువా. ఆమేన్, ఆమేన్, ఆమేన్. కూడి చేరి వచ్చిన మీ అందరికీ మరొకసారి యేసుక్రీస్తు నామములో శుభాలు, నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తున్నాను. ఒకసారి ఆగకుండా చప్పట్లు కొట్టండి. తండ్రైన దేవునికి, కుమారుడైన క్రీస్తు ప్రభు వారికి, ఆదరణకర్తైన పరిశుద్ధాత్మ దేవునికి పూర్వమును ఇప్పుడును ఎల్లప్పుడూ సర్వయుగములకు సకల యుగములకు యుగ యుగములకు త్రియేక దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగును గాక. ఆమేన్.